Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో బంగాళదుంపలు ఉపయోగించి ఇలాగని చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మరి ముందుగా ఒక 3 నుంచి 4 మీడియం సైజు బంగాళదుంపలు ఇలా ఉడకబెట్టుకొని తురుముకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. సో ఇలా తీసుకుని జల్లెడ పట్టుకుందాము. సో గడ్డలు అది లేకుండా ఈవెన్గా వస్తుందన్నమాట పిండి. సో ఇలా జల్లెడ పెట్టుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారపొడి, అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి, అలాగే కాల నమ్మక అంటారు కదా నల్ల ఉప్పు వేసుకుంటున్నానండి. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని నీళ్ళేమి యాడ్ చేయకుండా అలాగే కలుపుకోవాలండి. సో ఇలా మనకి ముద్దగా వస్తుందన్నమాట. మనము బంగాళదుంపలు ఉడకబెట్టుకొని వేసుకున్నాం కదా, సో ఆ తేమే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తరువాత ఇది చపాతీ పిండిలాగా అయితే రాదండి, కొంచెం తేమగానే ఉంటుందన్నమాట. సో చేతికి అతుక్కుంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుని ఇలా కొంచెం కొంచెంగా తీసుకోవాలండి. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా ఇలా కొంచెం తీసుకొని మనం చక్రాలు ఒత్తుకుంటాం కదా జంతికలు అవి, అందులోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని వేసుకుంటే చక్కగా వస్తాయి. ఈ కారాలు ఒత్తుకునేదానికి ఇలా చూపిస్తున్నాను చూసారా ప్లేట్స్. సో మీడియంగా ఉండేది తీసుకుంటున్నానండి. నార్మల్గా అయితే ఇంకా కొంచెం చిన్న సైజ్ అయితే బెటరు. సో ఇలా ప్లేట్ అది పెట్టేశానండి. సో చూసారా, ఇప్పుడు బాగా వేడిగా ఉన్న నూనెలో ఇలా కారపూసలాగా ఒత్తుకోవాలండి. సో నూనె అనేది వేడిగా లేకుంటే అడుగున అంటుకుంటుందండి. ఇది మనం బంగాళదుంప అది వాడాం కదా, సో అందువల్ల బాగా వేడిగా ఉన్న నూనెలో ఇలా వేసుకున్న తర్వాత మనకి ఆ బబుల్స్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. అప్పుడు ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. సో ఇలా తిప్పుకున్న తర్వాత మంచి బిస్కెట్ కలర్, గోల్డెన్ కలర్ అంటారు కదా, సో అలా వచ్చేదాకా కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో రెసిపీ ఇక్కడితోనే అయిపోలేదండి, వీడియో పూర్తిగా చూడాలి, అప్పుడే మంచి టేస్ట్ ఎలా యాడ్ అవుతుందో తెలుస్తుంది. సో ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా లైట్గా ప్రెషర్ ఇస్తే చాలండి, మనకు చక్కగా పీసెస్ అవుతాయి. సో ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా కారపొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే కొంచెం చాట్ మసాలా వేసుకుంటున్నానండి. ఇవి వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో అంతే అండి, ఎంతో రుచిగా ఉండే ఆలు భుజియా రెడీ అయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే please like, share and subscribe to my channel Renati's kitchen. Thanks for watching.